అందరికీ నమస్కారం. జయ సంహిత ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం mahabaratam లోని ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాము. ఈ కథ ధర్మానికి, కష్టాలలో నిలబడిన వారికి సూర్యభగవానుడు తన అపారమైన కరుణను ఏ విధంగా చూపించారో తెలుసుకుందాము. ముఖ్యంగా ఆదివారము సప్తమి రోజున సూర్యుడి ఆరాధన ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజు సూర్య ఆరాధన చేసి సూర్యుని జపించడం వల్ల కోటి జన్మాల పుణ్యం కలుగుతుంది. అలాగే ఈ రోజు కథలో dharmaraju కు akshayapatra ఎలా లభించింది, దాని వెనుక ఉన్న గొప్ప సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. జన్మేజయ మహారాజుకు వైశంపాయన మహర్షి మహాభారత కథను వివరిస్తూ ఉన్నాడు. శౌనక మహర్షి ఉపదేశం విన్న తర్వాత dharmaraju మనసులో ఒక గొప్ప బాధ మొదలైంది. pandavulu కౌరవుల మోసంతో జూదంలో ఓడిపోయి అరణ్యానికి వెళ్లాల్సి వచ్చింది. అడవుల్లో ఉన్న వారికి కష్టాలు ఒకవైపు అయితే, మరోవైపు వారిని నమ్మి వారితో అడవులకు వచ్చిన బ్రాహ్మణుల పోషణ గురించిన చింత ఒకటి ఉండేది. అప్పుడు dharmaraju ఎంతో చింతించి దీర్ఘంగా ఆలోచించిన తర్వాత జ్ఞాని పండితుడు అయిన దౌమ్య మహర్షి వద్దకు వెళ్తాడు. అప్పుడు తమ్ముళ్ళందరూ కూడా వింటుండగా dharmaraju తన బాధను ఇలా వెళ్ళగక్కుతున్నాడు. దేవా, వేదాలను బాగా తెలిసిన ఎందరో బ్రాహ్మణులు నాతో పాటు ఈ అడవులకు వచ్చారు. వారిని ఆదరించి పోషించడానికి నా వద్ద తగిన ధనం లేదు. వారిని పోషించలేక నేను చాలా బాధపడుతున్నాను. అలా అని వారిని విడిచిపెట్టలేను, అలాగని ఆదుకోను లేకపోతున్నాను. ఈ దయనీయమైన పరిస్థితుల్లో నేను ఏమి చేయాలో దయచేసి చెప్పండి స్వామి అని దీనంగా అడుగుతాడు. dharmaraju మాటలు విన్న దౌమ్య మహర్షి యోగ దృష్టితో ఈ విషయమై కొద్దిసేపు లోతుగా ఆలోచిస్తాడు. ఆయనకు dharmaraju బాధ అర్థమవుతుంది. అప్పుడు ఒక పరిష్కారాన్ని సూచించడానికి సిద్ధమవుతాడు దౌమ్య మహర్షి. దౌమ్యుడు dharmaraju తో ఇలా అంటున్నాడు. ధర్మరాజా, సృష్టి మొదలైనప్పుడు ప్రాణులన్నీ ఆకలితో అల్లాడిపోయాయి. అప్పుడు సూర్యభగవానుడు తండ్రి వలె దయతో తన కిరణాలనే చేతులతో భూమి నుండి రసాన్ని అంతా లాక్కున్నాడు. ఆ తర్వాత దక్షిణాయనం సమయంలో తిరిగి ఆ రసాన్ని భూమిలోకి ప్రవేశింపచేశాడు. ఈ విధంగా భూమిని సారవంతం చేయగా చంద్రుడు అందులో ఔషధాల విత్తనాలను వేశాడు. ఆ విత్తనాలే ఫలించి అన్నంగా మారాయి. ఆ అన్నంతోనే ప్రాణులన్నీ తమ ఆకలిని తీర్చుకుంటున్నాయి. ధర్మరాజా, దీని అర్థం ఏమిటి అంటే సూర్యుని యొక్క దయ వలనే అన్నం పుడుతుంది. సూర్యుడే సమస్త ప్రాణులను రక్షిస్తున్నాడు. ఆయనే అందరికీ తండ్రి వంటివాడు. కాబట్టి నీవు ఆ సూర్యభగవాన్ని ప్రార్థించి శరణు పొందు అని చెప్తాడు. ఆయన దయతోనే నీవు ఈ బ్రాహ్మణులందరినీ కూడా పోషించగలవు అని ఒక గొప్ప ఉపాయాన్ని చెప్తాడు దౌమ్యుడు. అదేవిధంగా దౌమ్యుడు సూర్యారాధన ఎలా చేయాలో కూడా వివరిస్తాడు. దౌమ్య మహర్షి చెప్తున్నాడు, నేను సూర్యుని నూట ఎనిమిది దివ్యనామాలు చెప్తాను, ఏకాగ్రతతో విను అని చెప్పి ఆ పవిత్రమైన సూర్యుని నూట ఎనిమిది నామాలను పఠించడం ప్రారంభిస్తాడు. దౌమ్యుడు నామాలను పఠిస్తూ ఉంటే dharmaraju శ్రద్ధగా వింటున్నాడు. నామాల యొక్క గొప్పతనాన్ని అంతర్లీనంగా అర్థం చేసుకుంటాడు dharmaraju.
ఈ నూట ఎనిమిది నామాలు అమిత తేజస్సుతో ప్రకాశించే స్తుతింపదగిన సూర్యునివి. బ్రహ్మదేవుడు స్వయంగా ఈ నామాలతో సూర్యుణ్ణి స్తుతించాడు. ఈ పేర్లను పఠిస్తూ సూర్యునికి ఈ విధంగా నమస్కరించాలి. సమస్త దేవతలు, పితరులు, యక్షులు సేవించినట్టి, అసురులు, రాక్షసులు, సిద్ధులు నమస్కరించునట్టి పుటం పెట్టబడిన బంగారంతో అగ్నితో సమానమైన కాంతి కలిగినట్టి సూర్యభగవానుడా, నా మేలు కోరి నీకు నమస్కరిస్తున్నాను. సూర్యోదయ సమయంలో ఏకాగ్ర మనస్సుతో ఈ స్తోత్రాన్ని పఠించే వారికి స్త్రీపుత్రులు, ధనరత్నాలు లభించడమే కాకుండా పూర్వజన్మల స్మృతి, ధైర్యం మరియు చురుకైన బుద్ధి కలుగుతాయి. పవిత్రుడై శుద్ధమైన మనస్సుతో సూర్యభగవాన్ని స్తుతిస్తే సమస్త దుఃఖాలు తొలగిపోయి కోరుకున్నవి సిద్ధిస్తాయి. ఆ విధంగా దౌమ్యుడి మాటలు విని జితేంద్రియుడు, దృఢ సంకల్పం కలవాడు అయిన dharmaraju శాస్త్రోక్తంగా సూర్యారాధన తపస్సు చేస్తాడు. ఆయన స్నానం చేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి పవిత్రమైన ఆచమనం చేసి ప్రాణాయామం చేసి తర్వాత సూర్యభగవాన్ని ఈ విధంగా స్తుతించాడు. సూర్యదేవా, నీవే ఈ జగత్తుకు కన్ను, సమస్త ప్రాణులకు నీవే ఆత్మ, మూల కారణం. సదాచార కర్మనిష్ఠులు, సాంఖ్యులు, యోగులు చివరికి నిన్నే చేరుకుంటారు. మోక్షం కోరుకునే వారికి నీవే ఆశ్రయం, మోక్షద్వారం. నీవే సమస్త లోకాలను మోస్తూ, ప్రకాశింపచేస్తూ, పవిత్రం చేస్తూ నిస్వార్థంగా పోషిస్తున్నావు. ఎంతో మంది గొప్ప ఋషులు మిమ్మల్ని పూజించారు. ఇప్పటికీ వేదజ్ఞులైన బ్రాహ్మణులు మంత్రాల ద్వారా మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. దేవతలు, పితరులు, గంధర్వులు, యక్షులు అందరూ మీ పూజ వలనే గౌరవం పొందుతున్నారు. బ్రహ్మలోకం నుండి భూలోకం దాకా మిమ్మల్ని మించిన ప్రాణి లేదు. గొప్ప శక్తిశాలులు ఎందరో ప్రపంచంలో ఉన్నా వారంతా కూడా మీ కాంతి ముందు నిలవలేరు. జ్యోతి స్వరూపుడవు నీవే. గ్రీష్మ ఋతువులో మీ కిరణాల ద్వారా సమస్త ఔషధాల రసాలను లాగివేసి తిరిగి వర్షాకాలంలో ప్రసాదిస్తారు. మీరే మెరుపులుగా మెరుస్తారు, మేఘాలై వర్షిస్తారు. శీతాకాలంలో చలితో వణికే వారికి కూడా అగ్ని ఇవ్వలేని సుఖాన్ని మీ కిరణాలే ఇస్తాయి. మీ ఉదయమే లేకపోతే సమస్త జగత్తు అంధకారమయమే. ధర్మార్థకామ సంబంధమైన పనులు చేయలేము. బ్రాహ్మణుల సంస్కారము, యజ్ఞాలు, తపస్సు, కర్మలు మీ దయ వలనే జరుగుతున్నాయి. ప్రళయకాలంలో నీ క్రోధం వల్లనే సంవర్తకాగ్ని పుట్టి లోకాలను దహించి తిరిగి నీలో లీనమైపోతుంది. పన్నెండు రూపాలతో ద్వాదశాదిత్యుల పేర్లతో ప్రసిద్ధి చెందినది కూడా మీరే. అనన్య చిత్తంతో మీకు పూజలు నమస్కారాలు చేసిన వారిని ఎటువంటి ఆపదలు కూడా బాధించవు. అన్నదాతనైన నేను శ్రద్ధతో అందరికీ అన్నం పెట్టి ఆదరించాలనుకుంటున్నాను. నాకు అన్నం కావాలి, దయచేసి మీరు నా కోరిక తీర్చండి అని dharmaraju అభ్యర్థిస్తాడు.
dharmaraju ఈ విధంగా భువన భాస్కరుడైన అంశుమాలిని స్తుతించగా సూర్యభగవానుడు ప్రసన్నుడై అగ్నివలే తేజోవంతమైన శుభకరమైన రూపంతో అతనికి దర్శనమిచ్చాడు. సూర్యుడు ప్రత్యక్షమై ఇలా అంటున్నాడు, యుధిష్ఠిరా, నీ భక్తికి నేను సంతోషించాను. నీ కోరిక సిద్ధించుకాక. నీకు పన్నెండేళ్ల పాటు అన్నదానం చేసే వరాన్ని ఇస్తున్నాను. చూడు, ఈ రాగి పాత్రను నీకు ఇస్తున్నాను, తీసుకో అని ఇస్తాడు. అదేవిధంగా సూర్యభగవానుడు ఇలా చెప్తున్నాడు, మీ ఇంట్లో వండుకున్న కొద్దిపాటి పండ్లు, కందమూలాలు, ఆకుకూరలు, ఎటువంటి ఆహారమైనా సరే droupadi ఇందులో నుండి వడ్డిస్తున్నంతసేపు అవి అక్షయమవుతాయి. అంటే అయిపోకుండా వస్తూనే ఉంటుంది. ఈనాటి నుండి పద్నాలుగేళ్లలో నీకు రాజ్యం తిరిగి లభిస్తుంది అని చెప్పి ఆ అద్భుతమైన పాత్రని ఇచ్చి అంతర్ధానమవుతాడు సూర్యుడు. ఇంద్రియ నిగ్రహంతో ఏకాగ్రతతో ఏదైనా కోరుకొని ఈ సూర్య స్తోత్రాన్ని పఠిస్తే సూర్యభగవానుడు ప్రతి ఒక్కరి కోరికను తీరుస్తాడు. దీన్ని పదే పదే విన్నా ధారణ చేసినా వారి వారి కోరికలు అనుసరించి పుత్రులు, ధనం, విద్య మొదలైనవి లభిస్తాయి. స్త్రీ పురుషుల్లో ఎవరైనా సరే రెండు సమయాల్లోనూ అంటే ఉదయం సాయంత్రం దీన్ని పఠిస్తే ఘోరాతి ఘోరమైన కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ స్తుతి బ్రహ్మ నుండి ఇంద్రునికి, ఇంద్రుని నుండి నారదునికి, నారదుని నుండి దౌమ్యుడికి, దౌమ్యుని నుండి యుధిష్ఠిరునికి ప్రాప్తించింది. యుధిష్ఠిరునికి దీనివల్ల అన్ని కోరికలు తీరాయి. ఈ stotram పఠించడం వలన యుద్ధంలో విజయం, ధనప్రాప్తి, పాప విముక్తి కలగడమే కాకుండా చివరిలో సూర్యలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. dharmaraju సూర్యభగవానుడి వలన వరం పొందాడు. అనంతరం నీటి నుండి బయటికి వచ్చి దౌమ్యుడికి నమస్కరించి తమ్ములను ఆలింగనం చేసుకున్నాడు. సూర్యుడు తనకిచ్చిన అక్షయ పాత్రను droupadi కి ఇస్తాడు. ఆ రోజు నుండి కొద్దిగా వండినప్పటికీ పాత్ర స్వభావం వలన వృద్ధి చెందుతూ ఆహారం అక్షయమయ్యేది. దాని ద్వారానే dharmaraju తన వెంట వచ్చిన బ్రాహ్మణులకు అన్నం పెడుతూ వారి ఆకలిని తీర్చేవాడు. బ్రాహ్మణులు తిన్నాక తన తమ్ముళ్లకు పెట్టేవాడు. యజ్ఞంలో మిగిలిన అమృతం అంటే అక్షయ పాత్రలో మిగిలిన అన్నాన్ని తాను తినేవాడు. తర్వాత droupadi తినేది. అంతటితో ఆ పాత్రలోని అన్నం అయిపోతుంది. ఈ రీతిగా dharmaraju అక్షయ పాత్రను పొంది బ్రాహ్మణుల కోరికను తీర్చాడు. పర్వదినాలలో యజ్ఞాలు చేసేవారు. ఈ రీతిగా కొన్ని రోజులు గడిచాక dharmaraju అందరితో కలిసి కామ్యకావనానికి బయలుదేరుతాడు. ఆ విధంగా అక్షయ పాత్రలో అన్నం అక్షయమవుతూ ఉండడమే కాకుండా droupadi భోజనం చేసే వరకు ప్రతిరోజు కూడా ఆ పాత్ర నుండి అక్షయమైన ఆహారం లభిస్తూ ఉండేది. pandavulu, వారి ఆశ్రితులు, అతిథులు అందరూ కడుపు నిండా భుజించిన తర్వాత చివరిగా droupadi భుజించేది. ఆమె భోజనం చేసిన తర్వాత ఆ రోజుకు ఆ పాత్రలో ఆహారం అంతరించిపోతుంది. ఈ అక్షయ పాత్రలో లభించే ఆహారం అత్యంత రుచికరంగా పోషక విలువలతో కూడుకొని ఉండేది. దీనివల్ల పాండవులకు, వారి వెంట ఉన్న వారికి ఆహార సమస్య తీరింది. dharmaraju కి ఆత్మగౌరవం నిలబడుతుంది.
అయితే akshayapatra వల్ల pandavulu సుఖంగా ఉన్నారని తెలుసుకున్న దుర్యోధనుడు వారిని ఇబ్బంది పెట్టాలని కుట్ర పన్నుతాడు. అతడు తన స్నేహితుడైన దుర్వాస మహర్షిని pandavulu వద్దకు పంపి వారు భోజనం చేసిన తర్వాత వెళ్లి ఆతిథ్యం కోరమని చెప్తాడు. దుర్వాస మహర్షి తన శిష్యులతో సహా pandavulu ఆశ్రమానికి వస్తాడు. pandavulu వారిని సాదరంగా ఆహ్వానించి స్నానం చేసి రమ్మని చెప్తారు. అప్పటికే droupadi భోజనం చేసి ఉండడంతో అక్షయ పాత్రలో ఆహారం లభించే అవకాశం లేకుండా పోయింది. దుర్వాసుడు ఆగ్రహం తెలిసిన pandavulu, ముఖ్యంగా droupadi తీవ్ర ఆందోళనకు గురవుతారు. అప్పుడు droupadi శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తుంది. శ్రీకృష్ణుడు వెంటనే pandavulu వద్దకు వచ్చి droupadiని అక్షయ పాత్రను తీసుకురమ్మని చెప్తాడు. పాత్రలో రెండు మెతుకులు మిగిలి ఉండగా శ్రీకృష్ణుడు దాన్ని తీసుకుని ఆరగించి ఈ విశ్వం మొత్తం తృప్తి చెందింది అని అంటాడు. శ్రీకృష్ణుడి మాట మహిమ వల్ల నదిలో స్నానం చేస్తున్న దుర్వాస మహర్షికి అతని శిష్యులకు కడుపు నిండిన అనుభూతి కలిగింది. దీంతో వారు pandavulu కు ఆతిథ్యం ఇవ్వలేదని కోపం రాకముందే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ సంఘటన akshayapatra యొక్క మహిమను, శ్రీకృష్ణుడి దైవత్వాన్ని మరియు droupadi భక్తిని మరోసారి నిరూపిస్తుంది. akshayapatra వనవాస కాలంలో pandavulu కు ఒక గొప్ప వరంలా నిలిచింది. ఈ కథ మనకు సూర్యభగవానుడి అపారమైన కరుణను మరియు ధర్మాన్ని నిలబెట్టుకున్న వారికి దైవం ఎల్లప్పుడూ అండగా ఉంటాడని తెలియజేస్తుంది. భాను సప్తమి ఆదివారమైన ఈ రోజున సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల మనం కూడా dharmaraju వలె కష్టాల నుండి బయటపడి సుఖ సంతోషాలతో జీవించవచ్చు. ఈ కథ ఈ రోజు విన్నవారికి సూర్యభగవానుడి ఆశీస్సులు సదా మీపై ఉండాలని కోరుకుంటూ సూర్యుడి గొప్పతనాన్ని తెలిపే మరొక కథను తెలుసుకుందాం. రామాయణంలో యుద్ధకాండలో రాముడు రావణునితో యుద్ధం చేస్తూ అలసిపోయాడు. రావణుని శక్తులు పెరిగిపోతుండగా రాముడు కొద్దిగా దిగులు పడ్డాడు. ఆ సమయంలో అగస్త్య మహర్షి ప్రత్యక్షమై రామునికి ఒక రహస్య stotram చెప్పారు. అదే adityahridayam. అగస్త్యుడు అంటాడు, రామా, సూర్యుడే సమస్త శక్తుల మూలం. ఆయన్ను స్తుతిస్తే నీలో శక్తి, ధైర్యం, విజయం కలుగుతాయి. ఈ stotram యుద్ధంలో అజేయమైన శక్తిని ఇస్తుంది అని చెప్పి ఆ స్తోత్రాన్ని పఠించమని చెప్తాడు. అప్పుడు రాముడు aditya హృదయ స్తోత్రాన్ని పఠించి సూర్యుడిని నమస్కరిస్తాడు. వెంటనే అతనిలో ఉత్సాహం పుంజుకుంటుంది. అనంతరం రాముడు రావణుని జయించి విజయాన్ని సాధించాడు. అందుకే ఇప్పటికీ aditya హృదయాన్ని శత్రువులపై విజయం సాధించడానికి, మనసులో ధైర్యం, ఆరోగ్యం, దీర్ఘాయుషు కోసం పఠించమని పురాణాలు చెప్తున్నాయి. మరి ఇప్పుడు ఆ సూర్య భగవానుడి దయతో మనము aditya హృదయం యొక్క సంపూర్ణ అర్థాన్ని తెలుసుకుందాము. aditya హృదయం అనేది సూర్య భగవాన్ని స్తుతించే ఒక శక్తివంతమైన stotram. aditya అంటే సూర్యుడు, హృదయం అంటే హృదయం లేదా సారం అని అర్థం. కాబట్టి aditya హృదయం అంటే సూర్యుని హృదయం లేదా సూర్యుని సారం అని అర్థం. ఈ స్తోత్రంలో సూర్య భగవానుడి యొక్క వివిధ నామాలు, గుణాలు, శక్తి, ప్రభావాలను కీర్తిస్తారు. సూర్యుడు సమస్త లోకాలకు ప్రాణశక్తిని ప్రసాదించేవాడు, చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించేవాడు, సమస్త జీవరాశికి పోషకుడు, ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం ప్రసాదించేవాడు అని ఈ stotram వివరిస్తుంది. ముఖ్యంగా ఈ stotram తెలియచేసే ప్రధాన విషయం ఏమిటి అంటే, సూర్యుడు త్రిమూర్తుల స్వరూపం, అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపంగా, సమస్త దేవతలకు అధిపతిగా, కాలానికి అధిపతిగా, సృష్టి స్థితి లయకారకుడిగా వర్ణించబడుతున్నాడు. సూర్యుడి తేజస్సు, శక్తి, ఓజస్సు, ధైర్యం, ఆత్మవిశ్వాసం, విజయం, ఆరోగ్యం, దీర్ఘాయువు, సంపద, శాంతి ప్రసాదించేవాడిగా ఈ stotram చెప్తుంది. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల అన్ని పాపాలు తొలగిపోతాయని, శత్రువులు నశిస్తారని, కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. అంతిమంగా సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల మోక్షం లభిస్తుందని కూడా adityahridayam తెలియచేస్తుంది. యుద్ధంలో అలసిపోయి చింతాక్రాంతుడై ఉన్న రాముణ్ణి ఎదురుగా యుద్ధానికి సిద్ధంగా ఉన్న రావణుని చూసి భగవాన్ అగస్త్య మహర్షి రాముని వద్దకు వచ్చి ఇలా పలుకుతాడు. రామా మహాబాహుడా, సనాతనమైన రహస్యమైన ఈ విషయాన్ని వినుము. నీవు యుద్ధంలో సమస్త శత్రువులను జయించగలవు. వత్స, ఈ పుణ్యమైన aditya హృదయ stotram సమస్త శత్రువులను నాశనం చేస్తుంది, సమస్త వ్యాధులను హరిస్తుంది, దివ్యమైనది, సమస్త శుభాలకు మంగళకరమైనది. ఇది సమస్త పాపాలను నశింపచేస్తుంది, చింతలను దుఃఖాలను దూరం చేస్తుంది, ఆయుష్ను వృద్ధి చేసే ఉత్తమమైనది, శుభాలను ప్రసాదించే ఉత్తమమైనది, కిరణాలతో ప్రకాశించే ఉదయించే దేవతలు అసురులచే నమస్కరించబడే ప్రపంచానికి అధిపతి అయిన సూర్యుడిని పూజించుము. సూర్యుడు సమస్త దేవతల స్వరూపుడు, తేజస్సు కలవాడు, కిరణాలను సృష్టించేవాడు. ఈయన తన కిరణాలతో దేవతలు, అసురులు, సమస్త లోకాలను రక్షిస్తాడు. సూర్యుడు బ్రహ్మ, విష్ణువు, శివుడు, సుబ్రహ్మణ్యుడు, ప్రజాపతి, మహేంద్రుడు, కుబేరుడు, కాలము, యముడు, చంద్రుడు, వరుణుడు. సూర్యుడే పితృదేవతలు, అష్టవసువులు, సాధ్యులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రజల ప్రాణం, ఋతువులను సృష్టించేవాడు, ప్రకాశాన్ని ప్రసాదించేవాడు. సూర్యుడే సవిత అంటే సృష్టించేవాడు. సూర్యుడు ఖగహ అంటే ఆకాశంలో సంచరించేవాడు. పూషుడు అంటే పోషించేవాడు. గభస్తిమాన్ అంటే కిరణాలు కలవాడు. సువర్ణం అంటే కాంతి కలవాడు. భానువు అంటే ప్రకాశించేవాడు. హిరణ్యరేతసు అంటే బంగారు బీజం కలవాడు. దివాకరుడు అంటే పగటిని సృష్టించేవాడు. aditya సవిత సూర్య ఖగః పూష గభస్తిమాన్ సువర్ణ సదృశో భానుః హిరణ్యరేత దివాకరః. ఆకుపచ్చని గుర్రాలు కలవాడు, వేయి కిరణాలు కలవాడు, ఏడు గుర్రాలు కలవాడు, కిరణాలు కలవాడు, చీకటిని నశింపజేసేవాడు, శుభాలను ప్రసాదించేవాడు, తేజస్సులకు అధిపతి, బ్రహ్మాదులకు అధిపతి అయిన ఆదిత్యుడికి నమస్కారం. తేజస్సు కలవానికి నమస్కారం. పవిత్రుడైన సవితకు నమస్కారం. ఉగ్రస్వరూపుడైన శుభాలను కలిగించే సూర్యుడికి నమస్కారం. పరమధర్మ స్వరూపుడికి నమస్కారం. ప్రపంచానికి చైతన్యమైన వానికి నమస్కారం. అనంతుడికి సూక్ష్ముడికి నమస్కారం.
విశ్వాత్మకు నమస్కారం. తేజస్సునకు నిధి అయిన వానికి నమస్కారం. నిరంతరం సంచరించేవానికి నమస్కారం. కర్మఫలాలను ప్రసాదించేవానికి నమస్కారం. సాధువులకు అధిపతి నమస్కారం. వేయి కిరణాలు కలవాడా ఆదిత్యుడా, నీకు మాటి మాటికి నమస్కారం. ఉగ్రస్వరూపుడా, వీరుడా, వేగంగా పయనించేవాడా, నీకు మాటి మాటికి నమస్కారం. పద్మాలను వికసింపజేసేవాడికి నమస్కారం. మార్తాండుడికి నమస్కారం. బ్రహ్మ శివ విష్ణువులకు అధిపతి అయిన సూర్యుడికి, aditya తేజస్సు కలవానికి నమస్కారం. సమస్త గ్రహాలచే నమస్కరింపబడేవానికి, గ్రహాలకు అధిపతి నీకు నమస్కారం. తేజస్సులకు నిధి అయిన వానికి, అన్ని దిక్కులకు అభిముఖుడైన వానికి నమస్కారం. వృషభధ్వజం కలవానికి, తెల్లని వానికి, పవిత్రుడికి, ప్రపంచాన్ని సృష్టించేవానికి, సమస్త లోకాలకు ప్రభువుకు అధిపతికి నమస్కారం. ఈయన చీకటిని తొలగిస్తాడు, వేడిని ఇస్తాడు, కిరణాలతో వర్షిస్తాడు. ఈయన నిద్రపోతున్న జీవులలో మేల్కొని ఉంటాడు. ఈయన దేవతలకు సర్వవ్యాపకమైన స్వరూపము. సూర్యుడు భూమిపై ఉన్న సమస్త జీవులను, వస్తువులను ధరిస్తాడు. సూర్యుడే అగ్నిహోత్రం, యజ్ఞాలు చేసేవారికి ఫలం. వేదాలు, యజ్ఞాలు, యజ్ఞ ఫలాలు కూడా సూర్యుడే. లోకంలోని సమస్త కర్మలకు ఈ సూర్యుడే ప్రభువు. ప్రకాశవంతమైన వానికి నమస్కారం. తేజస్సులకు నిధి అయిన వానికి నమస్కారం. రామ, ఆపదల్లో, కష్టాల్లో, అడవుల్లో, భయాల్లో ఈ స్తోత్రాన్ని కీర్తించే ఏ మానవుడు కూడా దుఃఖింపబడడు. ఏకాగ్ర చిత్తంతో దేవతలకు దేవుడైన, జగత్తుకు అధిపతి అయిన ఈ సూర్యుణ్ణి పూజించుము. ఈ స్తోత్రాన్ని మూడు సార్లు జపిస్తే యుద్ధంలో విజయం సాధిస్తావు. మహాబాహుడా, ఈ క్షణంలోనే నీవు రావణ్ణి వధించగలవు. ఇది విని మహాబాహు అయిన రాముడు సూర్యభగవాన్ని పూజిస్తూ మూడు సార్లు జపించి యుద్ధంలో సంతోషంతో నిండిపోయాడు. సూర్యుణ్ణి చూసి జపించి గొప్ప ఆనందాన్ని పొందాడు. మూడుసార్లు ఆచమనం చేసి శుచి అయి వీర్యవంతుడై ధనస్సును ధరించాడు. సంతోషించిన మనస్సుతో రావణుని చూసి యుద్ధానికి సిద్ధపడి అతని వధ కోసం గొప్ప ప్రయత్నంతో నిశ్చయించుకున్నాడు రాముడు. అప్పుడు సూర్యభగవానుడు రావణుని చూసి ప్రసన్నమైన మనస్సుతో అత్యంత ఆనందంతో రావణుడి సంహారం జరగబోతుందని తెలుసుకుని దేవతల మధ్య ఉండి త్వరపడు, వెళ్ళు అని పలుకుతాడు. ఇప్పుడు నేను చెప్పినదంతా కూడా అగస్త్యుడు రాముడికి వివరించిన adityahridayam యొక్క అర్థము. ప్రతిరోజు ఎవరైతే adityahridayamని చదువుతారో వారికి శత్రువుల నుంచి భయం అనేది ఉండదు, కోటి శుభాలు కలుగుతాయి, సమస్తము జయించగలుగుతారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజు భాద్రపద మాసము ఆదివారము భానుసప్తమైన ఈ రోజును ఈ కథను పూర్తిగా విన్నవారికి ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అదేవిధంగా సూర్య భగవానుడి దయ వల్ల మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం ఎల్లప్పుడూ వృద్ధి చెందుతుంది. ప్రతిరోజు తప్పకుండా ఈ కథను వినండి. అదేవిధంగా మీరు మంచి జరగాలి అని ఆశించే వారికి కూడా ఈ కథను పంపించి వారిని కూడా వృద్ధి చేయగలరు.